హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోద్దండి. ఈ రెసిపీ అయితే బ్రేక్ఫాస్ట్లోకి సూపర్గా ఉంటుంది. రెండు ఉల్లిపాయలు ఒక టమాటాతో కమ్మని chutney అండి. అసలు దోశలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, వడాలోకి కానీ, పూరీలోకి కానీ అమోఘంగా ఉంటుంది. నేనైతే చాలాసార్లు హోటల్స్లో తిన్నానండి. దాబాలో ఒకసారి తిన్నాను, హోటల్స్లో తిన్నాను. ఈ chutney సూపర్గా ఉంటుంది. ఎలా చేస్తారు ఎలా చేస్తారు అని ఉండేది. ఆ రెసిపీ ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్నా అండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని పొడుగ్గా కట్ చేసుకోవాలండి. నేనైతే ఎర్ర ఉల్లిపాయలు తీసుకున్నాను. వైట్ అయినా పర్లేదు, రెడ్ అయినా పర్లేదు, మీ ఇష్టం. మీకు ఏవి అందుబాటులో ఉంటే ఆ ఉల్లిపాయలు తీసుకోండి. ఇలా సన్నగా పొడుగ్గా తరిగి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా టమాటా ముక్కలు కూడా తరిగి పెట్టుకోవాలండి. ఇలా పొడుగ్గా తరగడం వల్ల మంచిగా ఫ్రై అవుతాయి కాబట్టి పొడుగ్గా కట్ చేశాను. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పల్లీలు వేయాలి. పల్లీలు మాత్రం ఎక్కువ వేయకండి, అస్సలు బాగుండదు. కొన్ని వేయాలండి. కొన్ని వేసి పల్లీలు మంచిగా వేగే వరకు ఇలా వేంపుకోవాలి. కలర్ వచ్చి చిట్పట్లాడుతుండగా మనం ఇప్పుడు తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేంపొద్దు, కొంచెం కలర్ రాగానే జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలండి. చాలా సింపుల్ అండి చేయడం, చాలా టేస్టీగా ఉంటుంది, మిస్ కాకండి. ఉల్లిపాయలు వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. కలర్ అంటే బ్రౌన్ కలర్లోకి మారకముందే ఇలా అయితే సరిపోతుంది. కొంచెం మగ్గితే సరిపోతుందండి. ఇలా అయిన తర్వాత తరిగి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా మగ్గేంత వరకు వేపుకోవాలండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాను. కావాలంటే కొంచెం చింతపండు వేసుకోండి, పులుపు ఎక్కువ ఇష్టం ఉంటే. మేము కొంచెం పులుపు తక్కువ తింటాం కాబట్టి చింతపండు వేయలేదు. అవసరం అనుకుంటే రెండు చింతపండు రెమ్మలు వేసుకోండి. ఇప్పుడైతే మనం ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుందాం. అదేవిధంగా కొంచెము కారం అండి, రుచికి సరిపడా. అంటే పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేయలేదు, మనం కారం పొడి వేసి చేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ కడాయి స్టీల్ది కాబట్టి కొంచెం మాడుతుంది.
నాన్ స్టిక్ అయితే మంచిగా ఫ్రై అవుతుందండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి, మరీ హై పెట్టొద్దు. ఆయిల్ తక్కువ వేస్తే కూడా మాడిపోయినట్టుగా అవుతుంది. కాబట్టి ఆయిల్ మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి, నేనైతే లైట్గా వేసాను. ఇలా ఫ్రై అయిన తర్వాత అంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. పూర్తిగా చల్లారింది. చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్లో వేస్తున్నానండి. ఇలా వేసేసుకొని చక్కగా అవసరం అనుకుంటే కొన్ని వాటర్ వేసి మెత్తగా రుబ్బేసుకోవాలండి. నాకైతే వాటర్ ఏం పట్టలేదు, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా ఉంది పచ్చడి, చూసారా? సూపర్గా ఉంటుందండి ఈ chutney. ఎప్పుడైనా ఈ chutney చూసినట్టు గుర్తొస్తుందా మీకు ఎక్కడైనా? నాకైతే దాబా హోటల్లో చూసిన గుర్తు, టేస్ట్ అదే అండి. అక్కడ మరీ అడిగి తెలుసుకొని నేను ఈ రెసిపీ మీకు పరిచయం చేస్తున్నాను. నాకు చాలా ఫేవరెట్ రెసిపీ అండి. దీంట్లో ఇప్పుడు తాలింపు వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను, ఎండుమిర్చి వేసాను, రెండు ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు అండి. మీకు కావాలంటే కొంచెం శనగపప్పు కూడా వేసుకోండి. కొంచెం పసుపు వేసాను, కొంచెం కరివేపాకు అండి, ఫ్రెష్ కరివేపాకు, జస్ట్ కొంచెం ఇంగువ తాలింపులో సూపర్గా ఉంటుందండి. ఇంగువ వేస్తానైతే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇంగువ వేయండి, తినడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. లేదు అంటే వెల్లుల్లిపాయలైనా వేసుకోండి. ఇప్పుడు పచ్చళ్ళలో తాలింపు వేసేసుకుందాం. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. సూపర్గా ఉంటుందండి. చపాతీతో కూడా సూపర్గా ఉంటుంది. టిఫిన్స్ అన్ని టిఫిన్స్లోకి బాగుంటుంది, ఉప్మాలోకి కూడా బాగుంటుంది. ఈ chutney చేసి పెట్టారనుకోండి, ఇంట్లో వాళ్ళందరూ అడుగుతారు అసలు దేంతో ఈ chutney చేసావని, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. హ్యాపీ కుకింగ్ అండి.